రాజన్న క్షేత్రం భక్తజన సందోహంతో కిటకిటలాడుతుంది. రద్దీ దృష్ట్యా గర్భాలయంలో భక్తులచే నిర్వహించే అర్జిత సేవలు అధికారులు రద్దు చేశారు. దీంతో భక్తులకు లఘు దర్శనానికి అనుమతినిచ్చారు. రాజన్న క్షేత్రం భక్తజన సందోహంతో కిటకిటలాడుతోంది. ఉదయం నుంచి రాజన్న దర్శనం కోసం భక్తులు భారీగా చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఆదివారం రాత్రి భక్తులు క్షేత్రానికి చేరుకుని సోమవారం ఉదయం స్నానాలు ఆచరించి ఆలయానికి చేరుకున్నారు. స్వామివారి దర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. వేములవాడ రాజన్న దర్శనం భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో భక్తులచే నిర్వహించే అర్జిత సేవలు అధికారులను రద్దు చేశారు. భక్తులకు లఘు దర్శనానికి అనుమతినిచ్చారు. సమ్మక్క సారలమ్మ జాతర ఇదే నెలలో ఉన్న సంగతి తెలిసిందే. అయితే సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే ముందు మొదటగా వేములవాడ రాజన్న క్షేత్రానికి రావడం ఆనవాయితీగా వస్తుంది. వేములవాడ రాజన్న క్షేత్రం వచ్చిన తర్వాతే సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్తారు జనాలు. ఈ తరుణంలోనే జనవరి మాసం నుంచే వేములవాడ రాజన్న క్షేత్రానికి భక్తులు విపరీతంగా వస్తున్నారు.